అనగనగా ఒకరోజు తోడేలు ఆహారం కోసం వెతుక్కుంటూ వెళ్ళింది. అక్కడ ఒక ఇంటి దగ్గర ఏమైనా దొరుకుతుందేమో అని వెతకటం మొదలుపెట్టింది. కిటికీలో నుంచి చూస్తే ఒక పాప ఏడుపు వినిపించింది. కుతూహలం కొద్దీ ఏం జరుగుతుందో అని కిటికీలో నుంచి తొంగి చూసింది. అక్కడ పాపని తల్లి ఎత్తుకొని ఇలా చెబుతూ ఉంది, ఊరుకో పాప, ఏడవకు, ఏడిస్తే నిన్ను తోడేలుకి ఇచ్చేస్తాను, అది నిన్ను తినేస్తుంది అని చెబుతుంది. అది విన్న తోడేలుకి ఎంతో ఆశ కలిగింది. వాళ్ళమ్మ పాపని ఇచ్చేస్తుందని కిటికీ దగ్గరే కూర్చుంది. ఎంతసేపటికి పాప ఏడుపు ఆపట్లేదు. వాళ్ళమ్మ ఇలా చెబుతుంది, ఊరుకో పాప, ఏడవకు, ఏడిస్తే మీ నాన్న రాగానే తోడేల్ని బాగా కొట్టమని చెబుతానే అని చెప్పింది. అప్పుడు పాప ఏడుపు ఆపేసింది. ఆ మాటలు విన్న తోడేలు అక్కడి నుంచి పరిగెత్తింది. అందుకే పెద్దలు ఇలా అంటారు, మనం విన్న మాటలన్నీ నిజం కాదండి.